Hi friends, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఈ వాళ్ళ రెసిపీ వచ్చేసి ఎగ్ బిర్యానీ. ఎగ్ బిర్యానీ చాలా తక్కువ సమయంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఎగ్స్ను బాయిల్డ్ చేసి ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఎగ్స్ అన్నీ ఇన్ని అని ఏమి ఉండవండి, మీ ఇష్టం, ఎన్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్స్కి పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కాస్త సాల్ట్ను వేసి పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందంగా ఉన్న ప్యాన్లో 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఎగ్స్ని వేసి వేయించండి. ఎగ్స్ని పక్కకు తీసేసి అదే ప్యాన్లో 2 పాయలు ఉల్లిపాయ తరుగును వేసి వేయించాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా సన్నగా తరుక్కుంటే మనకి బిర్యానీలోకి టేస్ట్ బాగుంటాయి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత సగం తీసి పక్కన ఉంచండి. ఇప్పుడు ఇందులో 2 కాయలు టమాటా ముక్కల్ని వేసి వేయించాలి. టమోటాలను వేసేటప్పుడు చిన్న ముక్కలుగానైనా వేసుకోవచ్చు, లేదంటే మీరు మిక్సీలో వేసి కూడా వేసుకోవచ్చు. ఇంకా దీనిలో పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half tablespoon biryani masala, half tablespoon garam masala, biryani spices, biryani ఆకు, చిన్న ముక్క దాల్చిన చెక్క, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి ఈ మసాలాలన్నింటినీ బాగా వేయించుకోవాలి. మసాలాలు బాగా వేగిన తర్వాత కట్ చేసిన 5 పచ్చిమిర్చి చీలికలు, పావు కప్పు మేగడ పెరుగును వేసి ఒకసారి కలిపేసేయండి. పెరుగును వేసేటప్పుడు పెరుగు పైన మేగడ ఉంటుంది కదా, ఆ మేగడ వేస్తే టేస్ట్ బాగుంటుంది. లేదంటే మామూలు పెరుగునైనా వేసేసుకోవచ్చు. చూడండి, ఆయిల్ పైకి ఈ విధంగా సెపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ని వేస్తున్నాను. మీరు నార్మల్ రైస్తో చేసుకున్నట్లయితే గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ని వేయండి. నేను తీసుకున్న రైస్ వచ్చేసి అరకిలో. కాస్త కొత్తిమీర, పుదీనా తరుగును వేసి వాటర్ని మరిగించండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. ఇప్పుడు ఇందులో 10 నిమిషాలు నానబెట్టి ఉంచిన బాస్మతి రైస్ని వేసేసేయండి.
ఒకసారి కలిపి మూత పెట్టి అలా ఉడకనివ్వండి. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ముందుగా పక్కన ఉంచిన ఎగ్స్ని ఆనియన్ని వేసి మూత పెట్టేసి అలానే ఉంచేసేయండి. మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఒక 10 నిమిషాల పాటు అలా మగ్గనివ్వండి. మగ్గనివ్వడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఎగ్స్ వేసిన తర్వాత ఆనియన్స్ని కాస్త నెయ్యిని వేసి మూత పెట్టి 10 నిమిషాల పాటు మగ్గనివ్వండి. అలా మగ్గనివ్వడం వల్ల బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే ఎగ్ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఓసారి ట్రై చేయండి. ఈ బిర్యానీలోకి కర్రీ ఏమీ అవసరం లేదండి, ఊరికనే తినేయవచ్చు. కావాలంటే పెరుగు చట్నీతో కూడా తినొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.